దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ధ్యానిస్తున్నాము. లాజరు తిరిగి లేపబడిన తర్వాత జరుగుతున్న సంఘటనల తాలూకు ఆ విషయాలన్నీ మనము ధ్యానిస్తూ వస్తున్నాము. మరి లాజరు తిరిగి లేచిన తర్వాత ఆ కార్యాన్ని బట్టి అనేకులు యూదులు ప్రభునందు విశ్వసించారట. మరి కొద్ది మంది అయితే వెళ్ళి పరిసయ్యులకు కంప్లైంట్ ఇచ్చారట. మరి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ప్రభు మరి అక్కడ మరి ఆ యొక్క పరిస్థితులన్నీ జరుగుతా ఉన్నాయి. మరి ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు మరి అక్కడ వారు ఒక సమాలోచన చేస్తా ఉన్నారు. అందరినీ పిలిచారు, సన్హెద్రిన్ సభ వారందరినీ పిలిచారు. మరి ఇలా జరుగుతుంది, మరి ఒకవేళ ఆయన గనక ఇలానే కంటిన్యూస్ కార్యాలు చేసుకుంటా వెళ్ళిపోతే అందరూ కూడా ఆయన వైపే వెళ్ళిపోతారు, మన వైపు ఎవరు ఉండరని మరి వాళ్ళు ఒక సభ పెట్టుకొని ఆ సభలో మరి తీర్మానం చేస్తా ఉన్నారు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలాన్ని ఆక్రమించుకుంటారు, ఇక మనకున్న అధికారం వెళ్ళిపోద్దని వాళ్ళు ఆ మాటలన్నీ కలవరంతో చెప్తూ మాట్లాడుతున్నారు. నలభై తొమ్మిదో వచనములు. అయితే వారిలో కయపాను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి మీకేమీ తెలీదు. మరి అక్కడ ఉన్నటువంటి మరి కయప అనేటువంటి ప్రధాన యాజకుడు ఆ సంవత్సరము ఆ ఆ దినాలలో ప్రధాన యాజకుడు మరి అయినటువంటి కయప, ఆయన పేరు కయపాట. సాధారణంగా ప్రధాన యాజకుడు దీర్ఘకాలము పనిచేస్తాడండి, ఆయన ఎప్పుడు పడితే అప్పుడు మార్చరు. మరి ఇక్కడ ఆ సంవత్సరమున అని రాయబడింది అంటే మరి అక్కడ ఉన్న రీప్లేస్మెంట్స్ ఉన్నాయేమో. సాధారణంగా అహరోను ప్రధాన యాజకుడుగా నియమించబడ్డాడు, తర్వాత కుమారులు ప్రధాన యాజకత్వం యొక్క కృపను పొందుకున్నారు. మరి ఎవరు పడితే వారు ప్రధాన యాజకులుగా ఊరుకూరుక తిరిగి మరి నియమించబడల. మరి ఇక్కడ ఈయన గురించి ఆ సంవత్సరమున అంటే ప్రభు మరణించి తిరిగి లేచిన సంవత్సరమున అని మనం అనుకోవచ్చు. ఆ సమయంలో మరి ఈయన ఈ కయప అని ఆయన మరి అక్కడ మరి ప్రధాన యాజకుడు ఉన్నట్లుగా మనము చూడగలము. అతనట క్రీస్తు శకము పద్దెనిమిదో సంవత్సరము నుంచి ముప్పై ఆరో సంవత్సరం వరకు మరి అక్కడ ఆ యూదుల మీద ప్రధాన యాజకుడుగా ఉన్నాడట. ఆ యొక్క యూదు దేశ ప్రదేశంలో యూదు ప్రజలందరికీ కూడా ప్రధాన యాజకుడుగా ఉన్నాడు క్రీస్తు శకంలో. మరి ఆ యొక్క సన్హెద్రిన్ సభలో అతని పాత్ర చాలా కీలకమైనదనట. మరి అంతేకాదు, కయఫ మరి మతపరమైన అధికారాన్ని కలిగి ఉన్నాడంట, రాజకీయ ప్రభావాన్ని కూడా కలిగి ఉన్నాడంట. మరి ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు సిలువ వేయబడుటకు దారితీసిన సంఘటనలో అతని యొక్క పాత్ర చాలా కీలకమైన మరి వేదికను మరి ఏర్పాటు చేస్తున్నట్లుగా మనం చూడగలము. తర్వాత కైఫా ఒక సద్దూకయుడట. మరి ఆయన పరిసయ్యుడు కాదు. మరి పరిసయ్యులకి సద్దూకయులకి ఒక తేడా ఏంటంటే, పరిసయ్యులు మరి యొక్క పునరుద్ధానముందని నమ్ముతారు, కానీ ఈ యొక్క మరి సద్దూకయ్యులు పునరుద్ధానము లేదు అని వాదిస్తారు వాళ్ళు. మరి ఇక్కడ ఈ సద్దూకయుడైన కైఫా కూడా మరి ఇటు విధంగా పునరుద్ధానాన్ని తిరస్కరించిన తిరస్కరించడానికి ప్రసిద్ధి చెందిన శాఖకు కూడా ఆయన పెద్దగున్నట. మరి చూడండి, మరి ఇక్కడ దేవుని అందలి దేవుని కార్యమునందలి విశ్వసించిన వాడు కూడా ఇక్కడ ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. దేవుని యొక్క ఆ సత్యము గ్రహించని వాడుగా ప్రధాన యాజకుడు అంటే మనము ఆ యొక్క నిర్గమకాండంలో మరి మోషేకి దేవుడు బయలుపరిచినప్పుడు అసలు అతను అసలు ఒక యాజకుడు ఉండవలసిన లక్షణములు, ఆ ప్రధాన యాజకుడు గురించి తీసుకునే ఆ జాగ్రత్తలు, అతను వేసుకునే బట్టల దగ్గర నుంచి అతను పెట్టుకునే తలపాగా, కాళ్ళ మరి పాదరక్షకులు, మరి తర్వాత అసలు ఎన్ని విధాలుగా అతను తినే ఆహారం, అతను జీవించవలసిన విధానము. అరే యాజకుడు అంటే ఇంత ప్రత్యేకంగా ఉండాలా, ఇంత పరిశుద్ధంగా ఉండాలి, ఇంకా ప్రధాన యాజకుడైతే ఇంకెంత ప పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలో బైబిల్ గ్రంథము మనకు బోధిస్తా ఉన్నది అసలు. కానీ ఇక్కడ వారికి ఏం వారికి ఇంకా ఏం కావాలి? మరి దేవుని యొక్క ధర్మశాస్త్రంలోని ఆ ఉపదేశం బాగా తెలుసుండాలి, ఆ వాక్యాలు బాగా తెలుసుండాలి, ఆ రాయబడిన విషయం సారాంశం వారికి బాగా తెలుసుండాలి. కానీ కయప సద్దూకయుడంట, మరి పునరుద్ధానాన్ని వ్యతిరేకించేవాడంట. అతను ఇక్కడ ప్రధాన యాజకుడుగా నియమించబడ్డాడు. మరి అక్కడ మరి ఆ దినాల్లో బ్రైబింగ్ కూడా జరుగుతుందేమో కదా, లంచగొండితనముతో మరి అతను ఆ గద్దె ఎక్కి ఉండవచ్చు. ఎందుకంటే ప్రధాన యాజకుడు ఎవరైనా ఒక నాయకుడు ఉంటే ఆ నాయకుని వెంబడి ప్రజలు వెళతారు. ఆ నాయకుడు మరి ఒకవేళ కరెక్ట్ పాత్రలో లేడనుకోండి, వెనకున్నటువంటి ఆ వెంబడించే గుంపంతా కూడా మరి ఆ యొక్క నాశనానికి గురైపోద్ది. ఇక్కడ ప్రధాన యాజకుడు ఉన్న ఈ కైపా ద్వారా ఆ యూదులందరూ కూడా, యూదు ప్రజలందరూ కూడా ఒక నాశనానికి వెళ్ళటానికి వారి యొక్క సమాలోచన ఇక్కడ ఉంటున్నట్లుగా మనము చూడగలము. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కయప అనే ఆయన వారందరితో ఒక మాట మాట్లాడుతున్నాడు. మరి ఈ యొక్క మతపరమైనటువంటి విషయాలను మరి తీర్మానం చేసే సన్నిహిత సభలో ఆయన లేచి నిలబడి ఈ మాట మాట్లాడుతున్నాడు. ఒక ప్రధాన యాజకుడిగా అతని మాట ఒక శాసనంగా ఉంటదండి. అతని నోటి వెంట ఒక మాట వచ్చిందంటే అది ఖచ్చితంగా జరిగి తీరుద్ది. మరి అతని మాట కూడా అంత ప్రాముఖ్యత ఉంది. అతని ఆ సభలో అతను తీసుకునే నిర్ణయం కూడా ఆ యొక్క సభ మీద ప్రభావితం చూపిద్దని చూపించుద్దంట. అంటే యూదు యొక్క యూదుల యొక్క సాంప్రదాయాన్ని, వారి యొక్క ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని నిర్వహించుటలో మరి యొక్క ఈ ప్రధాన యాజకుడు అనేక విధాలుగా కేరు తీసుకోవాలి. మరి కనుక ఇక్కడ ఈయన ఏం చెప్తున్నాడంటే, మీకేమీ తెలీదు, మీరు ఆలోచించుకోలేకపోతున్నారు, నేను మీకు సలహా చెప్తాను చూడని ఇక్కడ ఆయన చెప్తా ఉన్నాడు. అంటే ఆయన ఒక ప్రతిపాదన చేస్తున్నాడు, ఒక ఒక పరి ఒక విషయానికి నాంది పలుకుతున్నాడు, ఒక ముసుగై ఉన్న మర్మమైన ఒక విషయాన్ని వెలుగులోకి తీసుకుని వస్తున్నాడు. అతనికి తెలియకుండానే ప్రభు గురించినటువంటి ఈ యొక్క మరి ఆ ప్రవచనాత్మకంగా ఆయన మాట్లాడుతున్నాడు. యాక్చువల్లీ they ఆ పరి పునరుద్ధానాన్ని నమ్మని వాడు మరి అక్కడున్నటువంటి ఆ పరిస్థితిలో ప్రధాన యాజకుడు ఉన్నాడు గనక తనకి తెలియకుండానే తనంతట తానే ఈలాగున చెప్పలేదు. కానీ మరి అక్కడ కార్యము నెరవేర్చబడాలంటే ఎవరొకరు సాధనంగా వాడబడాలి కదా. మరి ప్రభువుని అప్పగించడానికి ఒక యూదా ఇస్కరియోతు కావాలి. ఇదిగో ఈ విధమైన తీర్మానం చేయటానికి ఒక మరి యొక్క కయప అనే వ్యక్తులు కావాలి. ఆయా సందర్భాలలో ఆయా మరి రీతులుగా మరి ప్రభు యొక్క జీవితంలో అనేక మంది ప్రముఖ పాత్ర వహించారండి. ప్రవచనాలు చెప్పిన వారి దగ్గర నుంచి కూడా ఒక్కొక్కళ్ళు వారి వారి వంతులు ఇచ్చి దేవుని పరిచర్యలో పాలి భాగస్తులయ్యారు. హల్లెలూయా. ఆఖరికి బిలాం అనే ప్రవక్త కూడా సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయ ఇరవై ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు రాసిన దానిలో అసలు ఎన్ని అద్భుతమైన విషయాలు ప్రభు గురించి రాస్తాడు. నక్షత్రము యాకోబులో ఉదయించును, మరి రాజదండము యూదాలో నుండి వచ్చును. హల్లెలూయా. ఎన్ని మాటలు ఆయన నోటి వెంట వస్తాయో. కనుక దేవుడు ఒక్కరిని నియమించుకున్నాడు, వారి ద్వారా తన యొక్క ప్రణాళికను లోకంలో నెరవేరుస్తున్నాడు. ఈ యొక్క కయప కూడా ఆయన ప్రధాన యాజకుడై ఉన్నాడు గనక ఒక తీర్మానం తీసుకోగలిగిన అధికారం మరి తో మాట్లాడగలిగిన వ్యక్తి ఉన్నాడు గనక ఆయన చెప్తున్నాడు, యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రవచించెను. హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు ఆయన ప్రవచనాలే మొదలు పెట్టాడు కదా. ప్రధాన యాజకుడు ఆయన నోటి వెంట వచ్చే మాట వాళ్ళు ఎంతో ప్రవచనాత్మక మాట అని వాళ్ళు నమ్మి మరి అక్కడ కార్యము జరిగిస్తారు, అధికారానికి లోబడతారు. అంతేకాదు ధర్మశాస్త్ర గ్రంథం బాగా తెలిసిన వాడు, మరి ఆ యొక్క మరి ఆ యాజకత్వ మరి కార్యాలు జరిగిస్తున్నవాడు కనుక ఆటోమేటిక్ గా మరి అతనితో పాటు ఉన్నటువంటి మిగతా యాజకులు ఆయనకు భయపడతారు, మరి సామాన్య జనులు కూడా భయపడతారు. ఇక్కడ అతను మరి తను ఏం చెప్తున్నాడు? ప్రజల కొరకు, ఆ వారి ప్రజల కొరకు అంతేకాదు మరి యొక్క ప్రపంచ యావత్తులో ఉన్న ఆ జనము కొరకే మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకు, ప్రపంచ యావత్తుగా మరి దేవుని పిల్లలు ఎక్కడెక్కడ దేవుడు నిర్ణయించి పెట్టుకున్నాడో వారందరినీ సమకూర్చుటకు యేసు ఆ జనము కొరకు మాత్రమే కాదు, మరి ఆ యొక్క చెదిరిపోయినటువంటి భూదిగంతులున్న ప్రతి ప్రజ కొరకు కూడా ఆయన చనిపోవాలి. ఏం చెప్తున్నాడైనా? మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు. హల్లెలూయా కదా. అంటే ఒక వ్యక్తిని బలి చేస్తే చాలా సార్లు ఈ యొక్క మూఢనమ్మకము మరి చాలా సార్లు ప్రజలలో ఉందండి. మరి ఈ యొక్క జాడ్యము, ఈ మూఢత్వము బలిస్తే మరి దేవుడు శాంతిస్తాడు. మరి ఇంకా చాలా చోట్ల ఈ నరబలి అనేది పిల్లల బలిగా ఇవ్వటం కదా, అనేక మందిని బలిగా ఇవ్వటం, క్షుద్ర పూజలు చేయటం, మరి ఇటువంటి కార్యకలాపాలు మరి జరుగుతున్నట్లుగా భారతదేశంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో మరి యొక్క ఈ చేతబడికి సంబంధించిన, ఈ క్షుద్ర పూజలకు సంబంధించిన, నరబలికి సంబంధించిన ఇవి ఇంకనూ కొనసాగుతూనే ఉన్నాయండి. Yes, literally it is happening in our in India. మరి కొన్ని కొన్ని స్టేట్స్ లో ఇది జరుగుతా ఉంది. మరి ఇంకా ఆ నరబలి ఆ మనుషుల్లో ఆ యొక్క మరి ఆ యొక్క ఆ పాత కాలం నుంచి వారిలో వస్తున్న క్రూర స్వభావము మరి మారటలా. ఎంత నాగరికతకు వచ్చినా మరి ఇంతగా ఇరవై ఒకటో శతాబ్దంలో మనం ఉన్నా కూడా ఆ పాత కాలములో తెలియ తెలిసి తెలియని అజ్ఞాన కాలములో ఎలాగో జరిగించుకుంటూ వచ్చారో అదే దానిలో కొనసాగుతున్నారు మనుషులు. ఆ మూర్ఖత నుంచి బయటపడలేకపోతున్నారు, ఆ దుర్మార్గత్వం నుంచి బయటపడలేకపోతున్నారు. ఎంత ఏదండి, మానవుణ్ణి చంపుటే కదా, మరి అది ఎంతో ఘోరమైన కార్యం అంటే ఇక బలిగా అర్పించడం అంటే అది ఇంకెంత ఘోరమైన కార్యము. ఇక్కడ మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను. ఇది ప్రవచనాత్మకంగా చెప్తున్నాడు. కానీ అతని ఉద్దేశం ఏమైనదంటే ప్రభుని చంపాలి ఏదో ఒక విధంగా. అతనికి ప్రభు మీద కోపము కక్ష రేగుతా ఉంది. ప్రజలందరూ ప్రభు అంటే వెళ్ళిపోతా ఉన్నారు. ఇక ఆయన సహించలేకపోతున్నాడు, అసూయతో భరించలేకపోతున్నాడు. ఏ విధంగా ప్రభువుని చంపుదామని ఎప్పటి నుంచో వారి యొక్క ప్లాన్స్ వేస్తా ఉన్నాడు. మనుషులు రే రేకెత్తింపజేస్తున్నాడు, రాళ్లతో కొట్టడానికి ప్రోత్సహిస్తున్నాడు కదా. మరి అధికారం కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే వారు డైరెక్ట్ గా ఇన్వాల్వ్ కారండి. కొద్ది మందిని పెట్టుకుంటారు, పెట్టుకొని వారి ద్వారా పనులు చేయించుకుంటూ ఉంటారు. పైనుంచి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, కింద ఉన్న వాళ్ళు మరి ఆ యొక్క ఆ దౌర్భాగ్య పనులు చేస్తారు. ఆ పైన వారి యొక్క ఆలోచన వీళ్ళు మరి దాన్ని అమలు పరుస్తా ఉంటారు. మరి దుష్టుడైన సాతాను కూడా వాడి సైన్య సమూహాన్ని మానవుల మీద ప్రయోగించి అనేక విధాలైనటువంటి మరి ఆ దుర్మార్గమైనటువంటి చెయ్యకూడని ఆ నీచమైన కార్యాలు మానవుడి ద్వారా జరిగింప చేస్తా ఉన్నాడు. ఇక్కడ ఈ ప్రధాన యాజకుడు కూడా అతనికి కలిగే ఆ దుర్బుద్ధి అంతటిను కూడా మరి కింద వాళ్ళకి మరి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చేపిస్తా ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవటం మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకోలేకపోతున్నారు. ఇప్పుడు నేను సలహా చెప్తున్నాను వినండి అని. అంటే మనుషుల కొరకు ఒక మంచి జరుగుతుందనే ఉద్దేశము బయటికి కనపరుస్తున్నాడు. లోపల అతని యొక్క హృదయం ఎంత కుట్రతో ఉందంటే ప్రభువుని చంపించాలనేది అతని యొక్క ఉద్దేశము. ప్రభువుని ఎట్టి విధము చేతనైనా చంపించడం కొరకు అనేకమైన సార్లు ఆలోచన చేశాడు. ప్రభు వారి చేతిలోంచి తప్పించుకుంటూ పోయాడు. కొన్నిసార్లు కొన్నిసార్లు దాగుకున్నట్లుగా మనం ధ్యానించాము. కొన్ని చోట్ల తప్పించుకొని వెళ్ళిపోయినట్లుగా, కొన్నిసార్లు మరి వారిని ఎందుకు నన్ను కొడుతున్నారని తిరిగి వారిని ప్రశ్నించి ఇక్కడి నుంచి తప్పించుకున్నట్లుగా మనము చూడగలము. ఆ సమయాలన్నింటిలో కూడా సమయము ఇంకా రాలేదు గనక ప్రభు తప్పించబడుతూ వచ్చాడు. కానీ ఇప్పుడు సమయము ఆసన్నమైనదండి. ప్రభు చనిపోవటానికి మానవ లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా వచ్చిన ఆయన చనిపోయే సమయము ఆసన్నమైంది గనక ఇక మరి యొక్క కయప మరి మాట్లాడుతున్న మాటలు, అదే ఆయన ప్రవచనాత్మకంగా మరి మాట్లాడుతున్న మాటలు మరి అక్కడ మరి వారి యొక్క హృదయాలలో ఒక ముద్ర వేసిన, ఆ యొక్క సభలో ఉన్న వారందరి హృదయంలో ముద్ర వేసిన యాభై మూడో వచనములో, కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంపనాలోచించుచుండిరి. ఇక్కడ ఇతను కీచి వదిలేశాడు. మనుషుల్లో తలంపు పెట్టాడు. చాలా సార్లు దుర్మార్గమైన కార్యాలు మనుషులు ఎలా చేస్తారంటే, వారికి వారికి ఆ తలంపు కలగపోయినా ఎవరో వాళ్ళని మరి ప్రేరేపిస్తారు. ఆ ప్రేరేపించబడినప్పుడు వారి హృదయంలో ఆ మాట నాటుకుపోద్ది. ఆ ప్రేరేపణ నాటుకుపోయి ఆ ప్రేరేపణ ప్రకారంగా ఆ దుర్మార్గమైన క్రియలు చేస్తారు. కుటుంబాలలో ఎలా ఉంటుందో తెలుసా? మరి అత్త కోడల మీద ఏదో చెప్పేస్తుంది, భర్త గారికి ఏదో చెప్పేస్తుంది, అతనికి తెలియదు పాపం. ఆ అమ్మాయి మంచి పిల్ల, మరి భర్త కూడా మంచివాడు, భార్యను బాగా చూసుకుంటాడు. కానీ ఆ తల్లి చెప్పే దుర్బోధన బట్టి ఆ యొక్క ఆ యొక్క మాటలు భర్త హృదయంలో పనిచేసి కుమార్తెను హింస పెడతాడు, భార్యను హింస పెడతాడు. ఇక్కడ కూడా ఈ యొక్క మాటలకు ప్రేరేపించబడి ఆయనను ప్రభుని చంపటానికి ఆలోచన చేస్తున్నారట. మానవుని నైజం ఇది. అసలు చెప్ప ఎవరైనా ఒక మాట ఏదైనా చెప్పినప్పుడు ఆలోచించరా, వివేచించరా? అరే వీళ్ళు నిజంగా వీళ్ళు చెడ్డ పని చేసేవాళ్ళైనా, వీళ్ళ ప్రవర్తన ఇలాంటిదేనా ఆలోచించరు. ఎదుటివాడు చెప్పిన మాటనే మరి దాని గురించే మరి ఆ ఆ విషయమే వా హృదయంలో నా మరి నాటుకుని ఆ విధంగా ప్రవర్తిస్తారు. గాని అరే అని చెప్పేసి వారి బ్రెయిన్స్ పెట్టి ఆలోచించరు. చాలా కుటుంబాలలో కలత కారణం ఇదే. చెప్పుడు మాటల వలన అనేక కుటుంబాలు, ఈ చాడీల వలన, ఈ మూఢత్వం వలన అనేక కుటుంబాలు కూలిపోతా ఉన్నాయి. ఒక ఎవరో ఒక వ్యక్తి యొక్క కోపానికి, ఎవరో వ్యక్తి యొక్క అసూయకి కుటుంబాలు బలైపోతా ఉన్నాయి. కనుక క్రైస్తవ లోకం మేలుకుందాం. మనం మాట్లాడే సలహా, మనము మనకు కలిగిన కోపాన్ని మనం వివేచించుకుందాం. ఎందుకు ఎదుటి వారి మీద మనం అభాండాలు వేయాలి? ఎదుటి వారి మీద మనం ఎందుకు లేనిపోని మాటలు మనం ఎందుకు చెప్పాలి? మన అధికారాన్ని ఎందుకు మనం దుర్వినియోగం చేయాలి? ఒక భర్త అధికారము, ఒక అత్త అధికారము, వీటిని ఎంత మనం భద్రంగా మనం వీటిని వాడుకుంటే ఎంత చక్కగా కుటుంబాలు మరి సంతోషమయంగా కుటుంబాలు ఎంతో ఆనందంతో వర్ధిల్లుతాయి కదా. ఆ కుటుంబంలో ఆ యొక్క హార్మోనియస్ గా ఎంతో ఆనందకరంగా కుటుంబాలు ఉంటాయి. ఎవరు ఒక్కరు తేడాగా విపరీతంగా ప్రవర్తించిన దాని ఇంపాక్ట్, వారి యొక్క మాటల యొక్క ప్రభావము, వారి ప్రవర్తన ప్రభావము కుటుంబ యావత్తుని పాడు చేస్తుంది. నిజంగానే కొద్దిమంది పనిగట్టుకునండి కుటుంబాలను కూలదోస్తా ఉంటారు. ఇది చాలా దౌర్భాగ్యమైన స్థితి. ఈ స్పిరిట్ ఇట్టి విధంగా కుటుంబాలను పాడు చేసే ఆ దురాత్మ కాలిపోవును గాక, యేసు నామములో నిర్మూలమైపోవును గాక. ఆ చెప్పుడు మాటల ప్రభావానికి లొంగిపోయే ఆ యొక్క వ్యక్తులు కూడా మరి యేసు నామములో సరైన విధంగా ఆలోచించి గ్రహించి నిర్ణయాలు తీసుకొందురు గాక. ఇక్కడ యూదులు, ఆ యూద మత పెద్దలు అందరూ కూడా పిచ్చి వాళ్ళుగా ఇక్కడ వెర్రివారుగా ఇక్కడ ప్రవర్తిస్తా ఉన్నారు. ఆ దినము నుండి ఎప్పుడైతే కయప వారిని ప్రేరేపించి ఒక ప్రవచనాత్మకంగా ఈ యొక్క జనాల కొరకు, ఇంకా అనేక మంది చెదిరిపోయిన జనాల కొరకు ఆయన చనిపోవటం ఉపయుక్తమని, మరి అట్టి విధంగా దేవుని పిల్లలు సమకూర్చబడటానికి మరి ఆయన చనిపోవటం మరి యుక్తమని ఆయన మాట్లాడుతా ఉంటే అది నిజం అనుకొని మరి అక్కడ మరి ఇక్కడ వీరు మరి ఆ దాని కొరకు ప్రోత్సాహపరచబడతా ఉన్నారు. కనుక మరి అది ప్రవచనాత్మకమైనదే, జరగవలసిన కార్యమే. కానీ దీని తెర వెనుకున్న ఉద్దేశం అని చూస్తే గనక ప్రధాన యాజకుని యొక్క కుట్ర, ప్రభువుని చంపించాలనే కుట్ర. కనుక మనము ఏదైనా ఇటువంటి పరిస్థితులు కలిగినప్పుడు వివేచనాత్మకంగా ఆలోచించాలండి. వివేచనాత్మకంగా ఇదొక దేవుడిచ్చిన కృపావరాల్లో ఒక కృపావరం, the spirit of discerning, వివేచన ఆత్మ. కనుక దీని కొరకు మనం అడుగుదాం, ఎదుటివారు మాట్లాడే మాటల్లో అందులో నిజమెంత, మనం అనుసరించవలసింది ఎంత అని మనము వివేచన కలిగి మనం ప్రవర్తించాలి. మన జీవిత విధానంలో కూడా ఎదుటి వారిని మనం అండర్స్టాండింగ్ చేసుకునటంలో మరి అది నిజంగా వినిపించబడుతున్న మాటలు కరెక్టా కాదా అనేది కూడా మనము వివేచించగలగాలి. మూడవదిగా ఈ వ్యక్తులుగా ఎదుటి వారి మీద కోపము, అసూయ ఇవన్నిటిని కూడా సాధన చేయటానికి మనలో మనము ప్రవర్తించాలి. హల్లెలూయా. లోకంలో ఈ కోపం అనే దాన్ని కొంచెం నిగ్రహించుకోవచ్చు మనం, కోపాన్ని కూడా. కానీ అది కుటుంబాలలో మరి అది కనిపిస్తానుంటది ప్రస్ఫుటంగా, ఒకరి మీద ఒకరు కోపపడటం, అరుచుకోవటాలు ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ కోపం వేరు, అసూయ వేరండి. అసూయతోటి ఎన్ని కుటుంబాలు కూలిపోతున్నాయో. కనుక ఈ అసూయ అనే స్పిరిట్ మన యొక్క కుటుంబాల్లో నుంచి నిర్మూలమైపోను గాక, అది కంప్లీట్ గా ఎరాడికేట్ అయిపోయినట్లుగా మనం మనం సాధన చేద్దాం. ఎదుటి వారి అభివృద్ధికి మనం సహాయపడదాము, అభివృద్ధిలో మనము కూడా పాలు భాగస్తులు అవుదాం. కానీ ఎన్నడూ కూడా ఎదుటి వారి కీడులోకి మనము మరి వారిని ఆ కీడు వారికి కలుగునట్లుగా మన ఆత్మలో మనము ఆ యొక్క అసూయ అనే స్పిరిట్ మనము లేకుందుము గాక. అందరినీ ప్రేమించి, అందరినీ బలపరిచి, అందరినీ ఆదరించి, అందరినీ కూడా ఒక ఇన్స్పైర్ చేసి ఒక మంచి మార్గంలోకి వారు మళ్ళించటానికి పెద్దలైన వారు, కుటుంబంలో పెద్దలుగా ఉన్నవారు, భర్త గాని అత్త గాని మనకెవరైనా కూడా పెద్దలైన వారు, వారందరూ కూడా సరైన హృదయంతో ఆ కుటుంబ పరిపాలన చేదురుగాక. అధికారము, ఒక నాయకత్వము, మరి హెడ్షిప్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా న్యాయవంతమైన ఆ పరిపాలన, కుటుంబ పరిపాలన చేదురుగాక. సంఘ నాయకులు కూడా అటువంటి న్యాయమైన పరిపాలన చేదురుగాక. మన దేశంలో ఉన్న ప్రధాన మొదలుకొని మరి తర్వాత జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ లో ఉన్నవారు, ఏ ఏ ఏ రంగాలలో మరి యొక్క హెడ్షిప్స్ ఉన్నారు, స్టేట్ కి హెడ్షిప్ ఉన్నారా, లేకుంటే మన దేశానికి హెడ్షిప్ ఉన్నారా, కుటుంబానికి హెడ్షిప్ ఉన్నారా, వారందరూ కూడా సరైన విధంగా వారికి ఇవ్వబడిన బాధ్యతను మరి నిర్- మరి నిర్వహిస్తూ మరి వా- ఆ మార్గ నిర్దేశకత్వంలో తమను వెంబడించే వారిని సరైన విధంగా నడిపించటానికి వారికి ఇచ్చిన అధికారాన్ని వారు దాన్ని సద్వినియోగం చేసుకొందురు కాక. మనము కూడా మన పరిధిలో, మనకి ఇవ్వబడిన చిన్న పరిధిలో కూడా అటువంటి న్యాయ విధంగా మనం ప్రవర్తించుదుము గాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహింప చేయును గాక.